మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. కొన్ని పేర్లు నేను మర్చిపోతా, అందుకే ముందు పేర్లు కృతజ్ఞత చెప్పి దాని తర్వాత మ్యాటర్లోకి వస్తా. ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను, ఈ సినిమా మీ అందరికీ రేపు ప్రేక్షకుల ముందు రాబోతుంది అంటే అది దీపా ఆర్ట్స్ శ్రీనివాస్ గౌడ్ గారికి. సార్, నేను జీవితాంతం మీకు రుణపడి ఉంటా. ఇది ఇప్పుడు చెప్పట్లేదు, నేను నమ్మితే ఎంత దూరం వెళ్తానో నన్ను నమ్మి రోజా గారు ఇంత దూరం వచ్చారు. నేను చెప్తున్నాను, నేను జన్మాంతం మీకు రుణపడి ఉంటా. Thank you very much sir. ఇకపోతే ఈ సినిమా మొదటి కథ నేను మా అన్నయ్యకి చెప్పడం జరిగింది, మా వదినకి చెప్పడం జరిగింది. అది ఎమోషనల్ జర్నీ, నేను ఏడుస్తానని నేను ముందు వాళ్ళ పేరు చెప్పి చెప్తున్నా. రాఘవన్న, thank you very much.
Okay, మా రాకేష్ కొంచెం ఎమోషనల్ అయ్యాడు ఆయన జర్నీ గుర్తు తెచ్చుకొని. దా మాట్లాడు రాకేష్.
ఇది ఒక ఉద్యమ నాయకుడి పేరు పెట్టుకున్నాం. నిజంగా నా జీవితంలో ఒక ఉద్యమే జరిగింది. ఎంత కష్టపడ్డాం ఏంటి అని పక్కన పెడితే, నేను ఈ స్థాయిలో ఉండడానికి ఆయన ఎంత చేశాడో ఆయనకి తెలుసు, నేను ఎంతవరకు వెళ్ళాలో నాకు తెలుసు. సొంత అన్న ఉంటే కూడా ఇంతవరకు తీసుకొస్తాడో లేదో నాకైతే తెలియదు, కానీ మా అన్న నన్ను ఇక్కడ వరకు తీసుకొచ్చాడు. Thank you very much అన్న. Thank you, thank you, thank you. ఒక డబ్బులు ఇవ్వండి, ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది, లేదా డబ్బులు ఇస్తే ఒక చిన్న పచారీ కొట్టో లేకపోతే ఒక వ్యాపారం పెట్టుకుంటా అంటే డబ్బులు ఇస్తారు, లేదా ఒక పార్టీ అంటే ఓ డబ్బులు వస్తాయి, లేకపోతే ఇంకేమో వస్తాయి. సినిమా తీస్తానంటే డబ్బులు ఎవరిస్తారు సార్? నేను మొదలుపెట్టి ఈ కథ నేను అనుకున్నప్పుడు నీ వెనక నేనున్నా, అది ఎటువంటి కథ అయినా పర్లేదు, నువ్వు ఎదిగితే చాలు అని చెప్పిన మా రాఘవన్న, thank you very much అన్న. ఈరోజు మీ అందరు ఇక్కడ ఉన్నారు అని అంటే ఇంత టైం తీసుకొని మీరు ఎంత షెడ్యూల్లో ఉన్నా కూడా ఇక్కడ ఉన్నారంటే కేవలం because of మీ, మీరు చూపించిన ఈ ప్రేమ నా కట్ట కాలేంత వరకు మీకుంటుంది. నేను వెళ్ళిపోయా కూడా మీరు ఇలానే రండి. Thank you. ఇకపోతే చదలవాడు సార్, thank you sir. ఎందరు వెళ్ళి అంటే చాలామంది బిజీ ఉండి వెళ్ళి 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 మీరు మాత్రం ఒక పులిలా ఇక్కడే కూర్చొని నువ్వు మాట్లాడు, నేను ఎవరున్నా లేకపోయినా నేనుంటా అన్నారు చూడండి, అలానే ఉంది నాకు ఇక్కడ కనిపిస్తుంది. Thank you sir. మీరు ఎన్నో సినిమాలకి వెన్నుదండలుగా నిలిచారు. ఈ సినిమా మీరు వచ్చినప్పుడే నేను సక్సెస్ కొట్టేశా. Thank you. లేకపోతే మా రోజమ్మ, ఆమె బాధ్యత అది. ఇప్పుడు నేను మీడియా ముఖంగా నేను చెప్తే నా తల్లి నేను పొగుడుకున్నవాడిని అవుతాను. ఆమె నాకేదో ఇచ్చిందని చాలామంది ఏదో డబ్బా కొట్టి ఏదో చెప్పారు. అదేదో సభాముఖంగా ఇస్తే ఇంకా బాగుండేది. నిజంగా ఆమె బినామీ నేను, ఆమె ప్రేమకు నేనే బినామీ, ఇంకెవరూ కాదు. నేను సగౌరవంగా చెప్పుకుంటున్నా. ఇంకెవరన్నా అంటే మాత్రం నేను ఊరుకునే లేదు.
ఒక్కొక్క పేరు చెప్పాలంటే భయం అవుతుంది. Satyakrishna ma'am, thank you very much. నేను కథ చెప్పినప్పుడు ఇంకొక మాట మాట్లాడకుండా మీ బిడ్డను తీసుకొచ్చి నువ్వు చేయగలవని మీ చేతిలో పెట్టారు ఈ బిడ్డని. ఇంకొకళ్ళైతే నాకు క్యారవ్యాన్ కావాలి, పౌడర్ కావాలి, ఇద్దరు అసిస్టెంట్లు కావాలి, ఇద్దరు హెయిర్ స్టైలిస్టులు కావాలి, నాకు జ్యూస్ ఆ టైంకి కావాలంటది. ఈ తల్లి మాత్రం నీకు నేను ఏ టైంకి ఉండాలని అడిగింది. Thank you, thank you, thank you very much Ananya. నిజంగా సార్ అన్నట్టు నువ్వు మరో సావిత్రి అవుతావు. నా కోసం నన్ను నమ్మి ఇక్కడ వరకు వచ్చిన నా జబర్దస్త్ టీం మెంబర్స్ అందరికీ కూడా thank you, thank you, thank you very much. పేరు పేరున చెప్పాలంటే అది ఇంకా టైం తీసుకోవడం వేస్ట్. నేను ఒకటే ఒకటి చెప్తాను, ఈరోజు నేను ఇక్కడ ఉన్నాను అంటే మొదటి కథ నమ్మిన వ్యక్తి, నేను ఆయనతో చెప్పినప్పుడు తమ్ముడు నువ్వు డైరెక్ట్ చేస్తున్నావు అని చెప్పి నమ్మి నా సినిమాని తన పాటకి కలిపి రెండు చక్రాల మీద బండిగా మోసి ఈ రోజు ఇక్కడ వరకు తీసుకొచ్చిన మా చరణ్ అర్జున్ అన్న, thank you very much అన్న. Thank you, thank you very much. రుణపడి ఉంటా నీకు కూడా. నా డైరెక్టర్ గారు ఎన్నో సినిమాలు వదిలిపెట్టారు, ఎన్నో సినిమాలు వదిలిపెట్టారు. ఇంకొక ఆర్టిస్ట్ అయితే వేరే సినిమాలు చేసుకోవచ్చు, ఇంకొకళ్ళు అయితే ఇంకో సినిమా చేసుకోవచ్చు. ఆయనకి ఇది తప్ప ఇంకేదీ లేదు. అన్న నన్ను ఇక్కడ దాకా నిలబెట్టావు, thanks. మనం మళ్ళీ చేస్తాం, మళ్ళీ కొడుతున్నాం అంతే, మళ్ళీ కొడుతున్నాం. తను దాని తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికీ హాయ్ అండి, thank you very much. ఇంకో ఫ్యాన్స్ అంటే గుర్తుకొచ్చింది, భీమవరంలో నేను వెళ్ళి ఒక మాట అన్నాను సార్, ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ హాయ్, thank you. NTR గారి ఫ్యాన్స్ కూడా. నేను భీమవరం వెళ్ళి అందరు కూర్చున్నప్పుడు ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ కేసీఆర్ ఫ్యాన్ అని నమస్తే చెప్పొచ్చాను. అక్కడ స్టార్ట్ అయిన ఆ సినిమా మా తెలంగాణ వరకు నన్ను మోసిన నా ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ కూడా thank you, thank you very much, thank you. ఇకపోతే రామకృష్ణ గారు, thank you sir. నా తండ్రిగా మీరు ఇంత సమయం ఉండి ఈ స్టేజ్ ఇక్కడ ఉండడానికి చాలా సహకరించారు, thanks. BVJ రాజు గారు ఎక్కడికున్నా వారికి కూడా thanks. ఇకపోతే నా ఆర్టిస్టుల గురించి చెప్పాలి. నా గురించి రాజ్ కుమార్ ఒకసారి ప్లీజ్. మిగతా ఆర్టిస్టులు అయితే అన్న అక్కడ గొడవద్దు ప్లీజ్. మిగతా రైటర్లు అయితే నేను సగౌరవంగా చెప్తున్నా, ఈ సినిమా మొదలుపెట్టినప్పుడు డబ్బు కోసమే కొంతమంది నన్ను మోసం చేసి చాలా దారుణంగా నన్ను ఆడుకున్నారు. నేను ఇప్పుడు చెప్తున్నా నా బాధ, నేను ఎప్పుడు చెప్పలేదు. డబ్బు కావాలన్న వాళ్ళకి డబ్బు ఇచ్చాను, నేను తగ్గిన అహంకారాన్ని చంపుకొని మాట పడ్డాను. కానీ తను ఏమీ ఆశించకుండా నాతో ఈ పల్లెటూరుకు వచ్చి నాకు రాశాడు సార్. ఒక్కొక్క డైలాగు ఒక్కొక్క డైలాగ్ రాశాడు. ఒక ఉడతలాగా నన్ను పోల్చి ఆంజనేయ స్వామిలాగా ఒక పక్కన నుంచోబెట్టాడు. ఒక్కొక్క డైలాగ్ ఆనిముత్యం రాజా, నీ రుణం నేను తీర్చుకోలేంది. Thank you, thank you very much. 12 ఏళ్ల మన జబర్దస్త్ సావాసంలో నువ్వు నాకేమిచ్చావు, నేను నీకేమిచ్చావు అంటే మన ఇద్దరికి ఇంతమంది వచ్చారు లైఫ్లో. Thank you, thank you very much. లేకపోతే నా ఆర్టిస్ట్ లోహిత్ అన్న, thank you very much.
నా మధు, మై మధు గారు కానివ్వండి, ఇందులో చేసిన ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి నేను రుణపడున్నా. రిత్విక తల్లి జ్వరం వచ్చినా కూడా ఈరోజు ఇక్కడికి వచ్చింది, నీ రుణం కూడా నేను తీర్చుకోలేంది. Thank you very much. అందరికీ నేను thanks చెప్తా. మా జబర్దస్త్ డైరెక్టర్ శ్రీపాద గారికి, సతీష్కి, నా ఫ్రెండ్స్కి, పల్లవి ప్రశాంత్, దానా దా దా ఇంత సమయం నా కోసం ఉండి బిగ్ బాస్ విన్నర్ అండి. ఒక పల్లెటూరులో పుట్టినటువంటి ఒక వ్యక్తి బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు. మనం తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు, ఎంతవరకైనా వెళ్ళొచ్చు అన్నాడు. పాపం జైలుకు మాత్రం వెళ్ళొచ్చాడు ఆయన, ఏం చేస్తాం. ఇకపోతే అందరి పేర్లు చెప్పా, నేను ఎవరన్నా పేర్లు చెప్తే మర్చిపోతే క్షమించాలి. నాకు ముగ్గురు ఉన్నారు నా జీవితంలో. ఇప్పుడు ధైర్యంగా చెప్తున్నా, నాకు జన్మనిచ్చిన నా తల్లికి నేను thanks చెప్పుకోవడం అనేది చిన్న మాట. నాకు మరో జన్మనిచ్చి నీ చిరునవ్వుతో నేనుంటా, నీ సంతోషంలో నేనుంటా అని చెప్పిన మా సంతోష్ అన్నకి thanks. అన్న, నేను మీతోనే మాట్లాడుతున్నానన్న, మీరు ఎక్కడున్నా మీరు చూస్తున్నారు, మీ బ్లెస్సింగ్స్ నాకుంటాయి. మీరు చెప్పిన ప్రతి మాట, మీరు చెప్పిన ప్రతి నవ్వు, మీరు చెప్పిన ప్రతి పద్ధతి నన్ను ఈ రోజు ఇలా నిలబెట్టింది, నిలబెడుతూనే ఉంటుంది. మీరు లేకపోయినా మీరు ఇచ్చిన అండ దండ అందరూ ఇక్కడే ఉన్నారు. Thank you, thank you, love you అన్న. మీ ఫోటో పెట్టుకొని నేను ప్రయాణం చేస్తా మీరు లేకపోయినా. Thanks అన్న, ఆ ధైర్యం నాకుంది. ఇకపోతే నా తమ్ముడు, మా మరదలకు కూడా thanks. Suji ఒకసారి పైకి రా, 2 minutes. పాపను కూడా తీసుకున్నా. ఈ తల్లి నేను చాలా ఇబ్బంది పెట్టా, I'm sorry. ఒక్కొక్కసారి టెన్షన్లో చేయి చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి పాపం. కానీ తను నాకన్నా పెద్ద ఆర్టిస్ట్. ఏ రోజు కూడా ఎప్పుడు పల్లెత్తి మాట నన్ను అనకుండా, ఏమండి మీ వెనక నేనుంటా, ఎంతవరకైనా ఉంటానని నన్ను నా భార్యకి నేను జీవితాంతం రుణపడి ఉంటా. అసలు మాలలో ఉంది, లేకపోతే నేను కాళ్ళు కూడా పట్టుకునేవాడిని అందరి సమక్షంలో. అంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న నా భార్యకి నన్ను భరించడానికి మా అమ్మ తర్వాత నా ఇంట్లో అడుగుపెట్టింది. మళ్ళీ నన్ను నానా నిన్ను నేను చూసుకుంటా నాన్న, ఏమి కాదని చెప్పి నా బిడ్డ వచ్చింది, నా ఖ్యాతిక తల్లి. Thank you very much Suji. మనకి ఏమి కాదు, ఈ సినిమాతో మనం బయటపడతాం, ఇంకో సినిమానే తీస్తాం, మళ్ళీ చేస్తాను. సో అందరికీ thanks.